నమస్కారం అండి, నా పేరు బాలనాయుడు, జనసేన పార్టీ పాయకరావుపేట నియోజకవర్గం. Welcome to Janavahini Balanaidu channel. Pawan Kalyan గారు నిన్న ఒక నోట్ రిలీజ్ చేశారు జన సైనికులకి మరియు జనసేన నాయకులకి మరియు వీర మహిళలకి, మరి ఎవరైతే జనసేన పార్టీకి సానుభూతి పరులుగా ఉంటారో వీళ్ళందరికీ కూడా ఆయన ఒక నోట్ రిలీజ్ చేశారు. అదేంటంటే ఎవరూ కూడా సోషల్ మీడియాలో కానీ మీడియాలో కానీ కొన్ని కొన్ని అంటే పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం కోసం నెక్స్ట్ వేరే కూటమిలో ఉన్న పార్టీలతో కలిపి ఉన్నటువంటి వ్యవహారాల కోసం ఏదైనా కూడా స్పెక్యులేషన్స్ అన్నీ నమ్మొద్దు. దాని మీద మీరు వ్యక్తిగతంగా కానీ లేకపోతే పార్టీ పరంగా కానీ ఎవరో కూడా మీరు దాని మీద స్పందించవద్దని చెప్పి ఆయన చాలా స్పష్టంగా తెలియజేశారు. సో అందరం కూడా ఎప్పుడు కూడా దీని మీద స్పెక్యులేషన్స్ మీద ఎవరు రియాక్ట్ అవ్వడం కూడా మంచిది కాదు. ఎందుకంటే కూటమిగా 2024లో అంటే జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ అందరూ కలిపి కూటమిగా వచ్చారు కాబట్టి కూటమిలోనే 164 సీట్లు సాధించారు. అంటే వైసీపీని దించాలి అని అనుకునేటటువంటి వాళ్ళందరినీ కూడా ఏకం చేసి జనసేన పార్టీకి ఉన్న ఓటు జనసేన, టీడీపీకి ఉన్న ఓటు బ్యాంక్ టీడీపీకి, అదేవిధంగా బీజేపీకి ఉన్న ఓటు బ్యాంక్ బీజేపీ, ఇవి కాకుండా ఎవరైతే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నారో వాళ్ళ ఓట్లు కూడా మొత్తం సాలిడిఫై అయ్యి కూటమి పార్టీలకు అనుకూలంగా మలుచుకోవడంలో ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారే ప్రధాన భూమిక వహించారు. తద్వారానే కూటమి ప్రభుత్వం అద్వితీయమైన విజయం సాధించి 164 సీట్లతో కూటమి ఈరోజు ప్రభుత్వాన్ని స్థాపించింది. దానికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు పనిచేస్తున్నారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు అద్భుతమైన మెజార్టీతో పిఠాపురంలో గెలిచారు. అదేవిధంగా ఉన్న కూటమిలో పోటీ చేసినటువంటి ప్రతి ఒక్కరూ కూడా చాలా భారీ మెజార్టీలతో ఆయా కాన్స్టిట్యున్సీల్లో నియోజకవర్గాలు గెలుపొందడం జరిగింది. ఇవన్నీ కూడా మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఎవరో కొందరు ఇటు కూటమిలో ఉన్నటువంటి తెలుగుదేశం నుంచో లేకపోతే జనసేన నుంచో లేకపోతే ఇంకొకళ్ళ బీజేపీ నుంచో లేకపోతే ప్రతిపక్షంగా ఉన్నటువంటి వైసీపీలో ఉన్నటువంటి కొంతమంది విడగొట్టాలనే ప్రయత్నం చేస్తున్నారేమో అని కూడా మనం అందరం ఆలోచన చేయాలన్నమాట. ఎందుకనంటే ఇంత చక్కగా వచ్చినటువంటి ఈ ప్రభుత్వంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవాలి. ముఖ్యంగా జనసేన పార్టీ దీన్ని గ్రహించాలి. జనసేన పవన్ కళ్యాణ్ గారు చెప్పే దాంట్లో ఎక్కడా డీవియేషన్ లేదు. ఆయన చాలా స్పష్టంగా ఉన్నారు. 5 సంవత్సరాలు ఆల్రెడీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని మరిన్ని రోజులు అంటే దశాబ్ద కాలం కొనసాగాలని అసెంబ్లీ సాక్షిగా చెప్పారు. అదేవిధంగా మీటింగుల్లో కూడా కూటమి 15 సంవత్సరాల పాటు ఉండాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు అన్నారు. ఇవన్నీ కూడా జనసేన పార్టీ వాళ్ళు ఎందుకు గ్రహించాలంటే జనసేన పార్టీకి సంబంధించినటువంటి గెలుపొందినటువంటి ఎమ్మెల్యేలు అందరూ కూడా అక్కడ పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, విజయ్ కుమార్ గారు అయితేనేమి, అంటే కొంతాల రామకృష్ణ మనోహర్ లాంటి కొందరు తప్పిస్తే, ఒక నలుగురు ఐదుగురు తప్పిస్తే మిగతా వాళ్ళందరూ కొత్త మొహాలు. అలాగే వీళ్ళతో పాటు వచ్చినటువంటి క్యాడర్ కూడా చాలా వరకు కొత్త క్యాడర్. సో వీళ్ళందరికీ కూడా రాజకీయంగా అధికారం ఉంటే ఏం జరుగుద్ది అనేది వీళ్ళందరూ కూడా తెలుసుకోవాలి. ప్రజాస్వామ్యంలో అంటే అధికారం రావడానికి ఎంత కష్టపడతామో, అధికారం వచ్చిన తర్వాత ప్రజలకి స్పష్టంగా జనసేన పార్టీ వాళ్ళు తెలుసుకోవాల్సిందంటే ఫలాలు అందరికీ అందించుకోవాలి. అంతే తప్పించి ఏదో అగమ్యగోచరంగా అవును ఈరోజు తెలుగుదేశం పార్టీకి స్పష్టంగా మెజార్టీ ఉంది కాబట్టి ఏం చేసినా పర్లేదు, అవతల వాళ్ళు ఉన్నా లేకపోయినా పర్లేదనే అపోహతో ఉన్నారో లేదో కూడా మనకు తెలియదు. అదేవిధంగా వాళ్ళు చాలాసార్లు అధికారాన్ని అనుభవించారు. కానీ ఇక్కడ స్పష్టంగా మెజార్టీకి రావడానికి పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి ఇనిషియేటివే కరెక్ట్. ఓటు బ్యాంక్ స్ప్లిట్ అవ్వకుండా చాలా జాగ్రత్తగా ఆయన ఇనిషియేటివ్ తీసుకొని అప్పటికి తెలుగుదేశం పార్టీ చాలా వరకు తెలుగుదేశం పార్టీ అనేది డ్యామేజ్ అయింది. డ్యామేజ్ అయినా సరే పవన్ కళ్యాణ్ గారికి ఈయనకి బాగా ఓటు బ్యాంకే కాదు, ప్రజాస్పందనే కాదు, నెక్స్ట్ ఇతని మీద సింపతి అన్నీ పెరుగుతూ ఉన్నాయి. ఈ పెరుగుతున్న దాన్ని కూడా ఆయన ఏం చేశాడంటే చాలా దూరం ఆలోచించి పొత్తు పెట్టుకున్నారు. పొత్తు పెట్టుకున్న ఎన్నో తక్కువ సీట్లు ఇచ్చారు. 21 సీట్లు ఇచ్చినా సరే 2 ఎంపీ సీట్లు 21 సీట్లు ఏంటండి పవన్ కళ్యాణ్ గారికి? ఆయన ముఖ్యమంత్రి స్థాయి అని చెప్పి మనకు తెలియదా? ఒక వ్యక్తిగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు లేదా ఉభయ రాష్ట్రాల్లో కూడా వ్యక్తిగా అత్యంత బలవంతుడైన, అంటే ప్రజల్లో ఉన్నటువంటి ఆ యొక్క అభిప్రాయంలో పవన్ కళ్యాణ్ స్ట్రాంగ్ క్యాండిడేట్ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి. అటువంటిది ఆయన తగ్గి ఎందుకు చేశాడు? ఇది ఎవరి కోసం చేశాడు? మనం ఆలోచించుకోవాలి. ఆలోచించుకొని వచ్చిన తర్వాత గ్రహించండి, అభివృద్ధి ఫలాలు అందరికీ ప్రజలకి పంచాలి. అంటే అభివృద్ధి ఫలాల అధికారంతో పాటు వచ్చే అభివృద్ధి ఫలాలు ఏదైతే ఉన్నాయో అన్నీ కూడా చక్కగా ఈ 5 సంవత్సరాలు కూడా పంచాలి. లేకపోతే ఎవరో గెలుతారు. తెలుగుదేశంలోనే కొంతమందికి రాకపోవచ్చు కొన్ని పదవులు, వాళ్ళైనా గెలవచ్చు. జనసేనలో ఉన్న వాళ్ళు అంశం కదా, గెలిచిన తర్వాత ఎందుకు ఇలాగంటారు అని చెప్పి మమ్మల్ని ఎలా చేస్తున్నారని షార్ట్ టెంపర్తోనో లేదంటే క్షణికంలోనో కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకున్న జనసేనకు సంబంధించినటువంటి ఆ యొక్క వర్గాలకి ఒక లక్షణం అది. ఆ లక్షణంలో మనం ఏమవుతుందంటే అభివృద్ధి ఫలాల్ని అధికార ఫలాల్ని అనుభవించడానికి అర్హత కోల్పోతున్నాం. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి ఆ అప్పీల్ ఏదైతే ఉందో దాన్ని అందరూ కూడా స్వాగతించండి. స్వాగతించి అక్కడక్కడ ఏదేదో మాట్లాడితే దానికి ఏం కాదు, ఆయనకు వదిలేయండి, ఆయన చూసుకుంటాడు ఏం జరగాలి, రేపన్న రోజు ఏం చేయాలి, ఏం జరగాలి అందరికీ తెలుసు. దాన్ని పవన్ కళ్యాణ్ గారు తెలీదా?
ఆయన చాలా సంవత్సరాలు గ్రహిస్తున్నాడు కదా, ఆయన పర్సనల్గా కూడా పడ్డాడు కదా. సో ఒక సెక్షన్ ఆఫ్ మీడియా ఏ విధంగా బిహేవ్ చేస్తుంది అంటే అవసరం తీరిన తర్వాత తెప్పదాడేసి తెప్పతగలేసి రకాలని చెప్పేసి ఆయనకు బాగానే తెలుసు. కాబట్టి దాన్ని మనందరం గ్రహించి ఈ 5 సంవత్సరాలు కూడా చక్కగా మనకు కూడా పూర్తి స్థాయిలో ఈ యొక్క ప్రభుత్వంలో భాగస్వాములమే మనం కూడా. కాబట్టి ఆ భాగస్వాములుగా మనం కూడా ప్రజలందరికీ కూడా అభివృద్ధి ఫలాలను అందించాలి. కాబట్టి 5 సంవత్సరాలు హ్యాపీగా అభివృద్ధి ఫలాలను అందించి మరొకసారి పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్లుగా ఆయన నిర్ణయం ఏ విధంగా ఉన్నా సరే ఆ నిర్ణయానికి కట్టుబడి ఉండాల్సిందే. ఒక నాయకుడు అంటే ఏంటి? నాయకుడు అంటే నమ్మకం. నమ్మకం అంటే నాయకుడి మీద మనకు నమ్మకం అంటే మన మీద మనకు నమ్మకం అని అర్థం అనమాట. కాబట్టి దయచేసి పవన్ కళ్యాణ్ గారు చెప్పిన విధంగా కూటమి ప్రభుత్వంలో ఎవరైనా లోకలోకలో సృష్టించడానికి ట్రై చేసినా కూడా అవన్నీ కూడా పాసింగ్ క్లౌడ్స్. సో వాటిని ఎప్పుడు కూడా మనం నమ్మకుండా, ఆ స్పెక్యులేషన్స్ నమ్మకుండా, ఆ యొక్క దుష్ప్రచారాన్ని నమ్మకుండా మనం జాగ్రత్తగా ఈ యొక్క ప్రభుత్వం యొక్క అధికారం యొక్క ఫలాలు ఏవైతే ఉన్నాయో అన్నింటిని కూడా పదే పదే అంటున్నాను ఫలాలని. దాని అర్థం ఏంటంటే ఎంతో చక్కగా అభివృద్ధి చేస్తుంది ఈరోజు ప్రభుత్వం. ఎందుకనంటే కేంద్ర ప్రభుత్వం నుంచి భారీ స్థాయిలో పవన్ కళ్యాణ్ గారు తనకున్నటువంటి కేంద్ర ప్రభుత్వం పెద్దల దగ్గర ఉన్న అభిప్రాయాన్ని ఆంధ్రప్రదేశ్కి తీసుకురావడానికి తన సాయశక్తిలో కృషి చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. లేదంటే వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఆల్మోస్ట్ అమ్ముడైపోయిందే కదండి. అవును, ఇంకొకరు ఎవరున్నా సరే అది ఆగదు. కానీ పవన్ కళ్యాణ్ గారు పట్టుబట్టు అవ్వకూడదని చెప్పి ఆయన దాన్ని ఆపడమే కాకుండా 11,400 కోట్ల రూపాయలు ఈరోజు దానికి ఈక్విటీ అయితేనేమి, క్యాపిటల్ ఫండింగ్ అయితేనేమి మొత్తం వచ్చింది. బకాయిలు చెల్లించడానికి అయితేనేమి రావడంతో పాటుగా మళ్ళా రేపొద్దున వాటికి గనులు కూడా కేటాయించే యొక్క స్థితికి దాన్ని తీసుకొచ్చారంటే కేవలం పవన్ కళ్యాణ్ గారే కదండి. ఆ రోజు డ్రెడ్జింగ్ కార్పొరేషన్ని ప్రైవేట్ పరం కాకుండా ఆపింది ఆయనే కదండి. అదేవిధంగా గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్టు మనకు తలమానికంగా, దేశానికి తలమానికంగా ఉన్నటువంటి గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్టు ఎవరు వాళ్ళు తెస్తున్నారండి? పవన్ కళ్యాణ్ గారే కదా. అదేవిధంగా ఎన్నో రకాల పోలవరానికి నిధులైతేనేమి, లోటు బడ్జెట్కి అయితేనేమి, ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారు ముఖ్య భూమిక పోషించారండి. కాబట్టి అంతటి గొప్పగా ఆయన చేసుకుంటూ వెళ్తున్నాడు. కాబట్టి ఆ యొక్క ఏదైతే ఈ యొక్క కూటమి యొక్క ప్రభుత్వం యొక్క అధికార ఫలాలని, ఆ ఫలాల్ని జన సైనికులు, జనసేన నాయకులు వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళతో పాటు సమానంగా వీళ్ళు కూడా మేము కూడా ఇందులో భాగస్వాములు అని ఫీల్ అయ్యి అందరూ కూడా దాన్ని పంచాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఎన్నో అభివృద్ధికరంగా మోడీ గారు 3 లక్షల కోట్ల పైచిలకు నిధుల్ని మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కేటాయిస్తున్నారంటే మరి ఆంధ్రప్రదేశ్ ఈరోజు ఎన్డీఏలో ఎంత బలమైనటువంటి భాగస్వామ్యాన్ని ఇచ్చిందో మరి అందరికీ తెలిసిందే. అదేవిధంగా దానికి పవన్ కళ్యాణ్ గారు ఎంతవరకు అతనికి ఉన్నటువంటి దూరదృష్టితో దీన్ని సహించి, అంటే ఇటు బీజేపీ వాళ్ళు తిట్టి వాళ్ళు ఆ రోజు టీడీపీతో వద్దని చెప్పి, టీడీపీ వాళ్ళు ఏమోని కలవడానికి సిద్ధంగా ఉన్నా సరే ఈయన మెల్లగా వీళ్ళిద్దరినీ కలిపి ఈరోజు అన్న ఎంపీ సీట్ని తగ్గి ఈయన తగ్గి కూటమిని పెంచాడు కాబట్టి అక్కడ మోడీ గారికి కంఫర్టబుల్గా ఈరోజు అక్కడ వచ్చింది. కాబట్టి ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి ఆ సనాతన ధర్మం కానీ సౌత్లో అంత మంచి పేరు ఇస్తున్నారు వాళ్ళు. దాన్ని గౌరవించి ఈయన అడిగిన ప్రతి ఒక్కటి ఇస్తున్నాడు. ఎందుకంటే ఈయన సొంతానికి ఏం చేసుకోడు కదా. అలాంటప్పుడు మరి ఆయనకు వచ్చేటటువంటి పేరుని కానీ లేదంటే మనకున్నటువంటి ఆ ప్రభుత్వం ద్వారా మనం చేసేటువంటి ఫలాలకు కానీ సార్థకత ఉండాలి కదా. ఆ సార్థకత పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారు కాబట్టి మీరు కూడా మనందరం కూడా భాగస్వామ్యం అవ్వాలి ప్రభుత్వంలో. ఎస్, మనకు కూడా ఏదైతే ఉంటాయో ద్వారా కూడా ప్రజలకు అందించేలా చేసుకొని అందరూ కూడా ఆ యొక్క మోటో ఏ ప్రభుత్వం తెచ్చుకొని ముందుకు సాగుతుందో ఆ మోటో ఏదైతుందో ఆ మోటోని తీసుకెళ్ళి ఆ స్ఫూర్తిని ఇంకా అలాగే ఉంచి పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తే దానికి సిద్ధపడి ఉండాలి తప్పించి మన మధ్యలోనే ఎవరైనా వేరే వాళ్ళు కూడా ఈ కూటమి ప్రభుత్వం మధ్య చిచ్చు పెట్టడానికి ప్రయత్నం చేస్తారు కాబట్టి దాన్ని గ్రహించుకొని అందరం కూడా సంసిద్ధంగా ఉండాలి. పవన్ కళ్యాణ్ గారికి తెలుసు ఎవరు ఎలాంటి వాళ్ళు, ఎవరు ఏం చేస్తారో. దానికి మనకి కూడా ఆయన అనుసరించడమే శ్రీరామ రక్షగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన.